జూన్ నెలలో ముఖ్యమైన రోజులు. ప్రపంచ సైకిల్ దినోత్సవం జూన్ మూడు. ఏప్రిల్ రెండువేల పద్దెనిమిదిలో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ జూన్ మూడుని ప్రపంచ సైకిల్ దినోత్సవంగా ప్రకటించింది. ప్రపంచ సైకిల్ దినోత్సవం తీర్మానం మరియు కోట్ రెండు శతాబ్దాలుగా వాడుకలో ఉన్న సైకిల్ యొక్క ప్రత్యేకత, దీర్ఘాయువు మరియు బహుముఖ ప్రజ్ఞను మరియు ఇది సరళమైన, సరసమైన, నమ్మదగిన, శుభ్రమైన మరియు పర్యావరణ అనుకూలమైన స్థిరమైన రవాణా సాధనం మరియు కోట్ అని గుర్తిస్తుంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ ఐదున జరుపుకుంటారు మరియు పర్యావరణ పరిరక్షణ కోసం అవగాహన మరియు చర్యలను ప్రోత్సహిస్తారు. దీనికి అనేక ప్రభుత్వేతర సంస్థలు, వ్యాపారాలు, ప్రభుత్వ సంస్థలు మద్దతు ఇస్తున్నాయి మరియు పర్యావరణానికి మద్దతు ఇచ్చే ప్రాథమిక ఐక్యరాజ్యసమితి అవుట్రీచ్ దినోత్సవాన్ని సూచిస్తాయి. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం జూన్ పన్నెండు. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం అనేది అంతర్జాతీయ కార్మిక సంస్థ మంజూరు చేసిన సెలవు దినం. బాల కార్మిక వ్యవస్థను నిరోధించడానికి అవగాహన మరియు క్రియాశీలతను పెంచే లక్ష్యంతో రెండువేల రెండులో మొదట ప్రారంభించబడింది. ఉపాధికి కనీస వయస్సు మరియు బాల కార్మికుల చెత్త రూపాలపై ఐఎల్ఓ కన్వెన్షన్ నంబర్ నూట ముప్పై ఎనిమిది యొక్క ఆమోదాల ద్వారా ఇది ప్రోత్సహించబడింది. ప్రతి సంవత్సరం జూన్ పన్నెండున జరిగే ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం బాల కార్మికులకు వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా ఉద్యమాన్ని ప్రోత్సహించడానికి ఉద్దేశించబడింది. ఫాదర్స్ డే జూన్ పదిహేను. ఫాదర్స్ డే అనేది ఒకరి తండ్రిని గౌరవించే సెలవుదినం, అలాగే పితృత్వం, పితృబంధాలు మరియు సమాజంలో తండ్రుల ప్రభావాన్ని గౌరవించేది. ఈ సెలవుదినం మదర్స్ డే మరియు కొన్ని దేశాలలో తోబుట్టువుల దినోత్సవం మరియు తాతామామల దినోత్సవం వంటి కుటుంబ సభ్యులను గౌరవించే ఇలాంటి వేడుకలకు అనుబంధంగా ఉంటుంది. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వివిధ తేదీలలో జరుగుతుంది మరియు వివిధ ప్రాంతాలు పితృత్వాన్ని గౌరవించే వారి స్వంత సంప్రదాయాలను కొనసాగిస్తాయి. ప్రపంచ రక్తదాతల దినోత్సవం జూన్ పద్నాలుగు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ పద్నాలుగున నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని మొదటిసారిగా రెండువేల నాలుగులో నాలుగు ప్రధాన అంతర్జాతీయ సంస్థలు నిర్వహించాయి: ప్రపంచ ఆరోగ్య సంస్థ, అంతర్జాతీయ రెడ్ క్రాస్ మరియు రెడ్ క్రెసెంట్ సొసైటీల సమాఖ్య, అంతర్జాతీయ రక్తదాతల సమాఖ్య మరియు అంతర్జాతీయ రక్త మార్పిడి సంఘం. సురక్షితమైన రక్తం మరియు రక్త ఉత్పత్తుల ఆవశ్యకత గురించి అవగాహన పెంచడానికి మరియు స్వచ్ఛందంగా ప్రాణాలను కాపాడే రక్తదాతలకు కృతజ్ఞతలు తెలియజేయడానికి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి. అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది యోగాకు గుర్తింపుగా ఒకరోజు. దీనిని రెండువేల పద్నాలుగులో ఐక్యరాజ్యసమితి ఆమోదించిన తర్వాత ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. యోగా వ్యాయామాలు శారీరక మరియు మానసిక శ్రేయస్సుకు గణనీయమైన ప్రయోజనాలను చూపించినందున, పురాతన భారతదేశంలో ఉద్భవించిన ఈ వెల్నెస్ అభ్యాసాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రోత్సహించడం ఐక్యరాజ్యసమితి ముఖ్యమైనదిగా పరిగణించింది. అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం జూన్ ఇరవై మూడు. అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం యొక్క ప్రాముఖ్యత, శ్రేష్ఠత, స్నేహం మరియు గౌరవం అనే ఒలింపిక్ విలువలను ప్రోత్సహించడానికి ఒక వేదికగా దాని పాత్రలో ఉంది. ఇది అన్ని వయసుల మరియు నేపథ్యాల ప్రజలు క్రీడా కార్యకలాపాల్లో పాల్గొనడానికి, శారీరక దృఢత్వాన్ని మరియు మానసిక శ్రేయస్సును ప్రోత్సహించడానికి ప్రోత్సహిస్తుంది.